హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీ అందరితో పాటు నా రొటీన్ వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను. రొటీన్ ఏం కాదు, ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఈరోజు మీ అందరితో పాటు షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి హడావిడిగా ఉంది పొద్దున్నే, ఎందుకో కానీ మార్నింగే లేచాను, కానీ ఎందుకో తొందర తొందరగా చేస్తున్నాను అనమాట. హడావిడి హడావిడిగానే ఉంది ఈరోజు నాకు. ఇక్కడ వచ్చేసి ఈరోజు టిఫిన్ ప్లస్ లంచ్ బాక్స్ రెండు చేశాను. రోజు ఒకటే చేసేదాన్ని. మార్నింగ్ టిఫిన్ ఏం చేసుకోకుండా మళ్ళీ ఒక ఎలాగో క్యారీ బాక్స్ కట్టాలి కదా అని చెప్పేసి ఒకటే క్యారీ బాక్స్కి అన్నం కూర చేసేసి అదే మార్నింగ్ ఆఫ్టర్నూన్ తినేవాళ్ళము. ఈరోజు ఎందుకో కానీ చాలా రోజులు అయిపోయింది కదా, అందులో లోహితాకి కొంచెం ఫీవర్ వచ్చింది నిన్న. తను ఏదైతే అడుగుతుందో అది చేద్దాంలే అన్న వేలో తనకి పెసరట్టు అడిగింది, దానికి వేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకెలాగో పెసరట్టు మధ్యాహ్నానికి కాసేపు ఉంటేనే చల్లకపోతేనే అది గట్టిగా అయిపోతుంది కదా, అసలు తినాలనిపించదు. ఎంతసేపు వేడిగా ఉంటేనే తినాలనిపిస్తుంది, కానీ కొద్దిగా చల్లగా పోతే అసలు తినాలనిపించదు నా వరకు. ఇంకా నా వరకు అంటే నేనే అన్నీ తినేదాన్ని, నాకే నచ్చలేదంటే ఇంకా ఎవరికి నచ్చదు అనుకుంటే అనుకుంటున్నాను నేను. సో ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా పప్పు అయితే ఎనిపేస్తున్నాను. కుక్కర్ కుక్కర్ తీసుకోబట్టి ఫస్ట్లో నేను కుక్కర్ తీసుకుంటా అంటే మా హస్బెండ్ ఎందుకు అన్నీ ఇప్పుడే ఉంటావే, అంతా ఇప్పుడే ఖర్చు పెడతా ఉంటావు, తర్వాత నీ నిదానంగా తీసుకోవచ్చులే అన్నాడు. కాకపోతే నేను తీసుకున్నాను, అది తీసుకోబట్టే నాకు పని ఫాస్ట్గా అవుతుందన్నమాట. ఇక్కడ ఇంకా అన్నం అయిపోయింది, పప్పు కూడా రెడీ అయిపోయింది, తిరగమాత కూడా వేసేసాను కదా ఫస్ట్ స్టార్టింగ్లోనే చూసారు మీరు. ఇంకా బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. లోహిత అసలు ఎన్ని బ్యాగులు తీసుకొచ్చినా కూడా నేను ఆ క్యారీ బ్యాగులు కానీ అది స్కూల్ బ్యాగ్స్ కానీ ఏవైనా కానీ నేను ఇప్పుడే చూస్తున్నాను, ఇది చింపేసింది చూసారు కదా. ఇంకా మళ్ళీ కొత్త బ్యాగ్ కొనాలి. అసలు ఒక్క సంవత్సరంకి రెండు మూడు బ్యాగులు మార్చాల్సి వస్తుంది. ఎలా మార్చిందో చూడండి. ఇంక లోహితను అరుస్తూ ఉన్నాను అనమాట అక్కడ నేను, ఎందుకు ఇలా చేస్తావు, ఎన్ని బ్యాగులు తీసుకొచ్చినా మూతి తిప్పుకుంటుంది. పాపం తను డల్లుగా ఉంది, నేనే అర్చకుండా ఉండాల్సింది, ఫీవర్ వచ్చింది కదా కొంచెం. కానీ ఎందుకో కానీ అలా చేస్తే నాకు కోపం వచ్చి అరిచేసాను, మళ్ళీ బాధపడేది నేనే. ఇంకా మొత్తానికైతే తనకి బ్యాగ్ రెడీ చేసేసాను, స్కూల్కి పంపించేసాను రెడీ చేసి. ఈరోజు చిల్డ్రన్స్ డే కదా, పాపం తను ఎందుకో ఈరోజు స్కూల్కి వద్దులే నాన్న అని చెప్పాను, కానీ అక్కడ స్కూల్ యాక్టివిటీస్ అవి చేయిస్తారంట, దానికి నేను వెళ్తాను ఖచ్చితంగా అని చెప్పేసానంటే సరే నీ ఇష్టం, ఫీవర్ కూడా రాలేదు, తగ్గింది కొంచెం, మళ్ళీ వస్తుందేమో అని భయం నాకు అంతే తప్ప ఇప్పుడైతే బాగానే ఉంది. ఇంకా తన ఇష్టం ఎందుకు కాదని అలా వెళ్తున్నా వెళ్తాను అన్నప్పుడు వెళ్ వెళ్ళనివ్వలే అని చెప్పేసి పంపించాను. ఇంకా మోక్షితాన్ని కూడా ఈరోజు స్కూల్కి పంపించాలి. ఇంకా రెడీ స్నానం అయితే చేసేసాను అనమాట. నేను వాళ్ళ లోహితను పంపించిన తర్వాత నేను కూడా కాస్త తిందాంలే అని చేసి పెసరట్టు వేసుకున్నాను. ఇంక ఈ పాపకి ఈ మధ్య కొంచెం రాయడం అలవాటైంది. రాయడం అంటే ఏమి రావండి, కాకపోతే స్లేట్ మీద గీకడం బాగా అలవాటైందనమాట. ఇంకా ఎప్పుడు చూసినా చాక్పీసు చాక్పీసు అని అంటుంది. తన చేతిలో ఆల్రెడీ ఉంది బుడ్డిది, నా దగ్గర ఉన్నాయి కూడా అన్నీ అయిపోయాయి, చిన్న చిన్నగా తునకలు ఉన్నాయన్నమాట.
అవి ఇలా అడుగుతూ ఉంటుంది. ఇంకొకటి అయితే తీసుకురావాలి బజార్కి వెళ్ళినప్పుడు. తన చేతిలో ఉన్న చిన్న బుడ్డి చాక్ పీసు తీసుకొని నాకు అది ఇవ్వు అని చెప్పేసి అది ఇచ్చింది. ఇంకా స్లేట్ కనపరాలేదనమాట. ఇంకా బ్యాగ్లో ఉంటుంది కదా, బ్యాగ్ ఏది బ్యాగ్ ఏది అని సతాయిస్తుంది పాపం. బ్యాగ్ ఇవ్వలేదని ఏమి ఏడుస్తుందో చూడండి పాపం. నాకు ఒక్కొక్కసారి భలే నవ్వు వస్తుంది మోక్షితాన్ని చూసినప్పుడు. విపరీతమైన కోపం కూడా వస్తుంది. తను చేసే మొండి ఎక్కువ అనమాట అల్లరి. పుట్టినప్పుడు అనిపించింది ఈ పిల్ల ఇంత బక్కగా ఉంది కదా, అసలు యాక్టివ్గా ఉండేదే కాదు అని చెప్పి. ఇప్పుడైతే చాలా యాక్టివ్గానే ఉంది. నాకు తలనొప్పి కూడా తెప్పిస్తుంది. ఇంకా నేను ప్రశాంతంగా తిందాంలే అనుకుంటే ఈ పిల్ల బ్యాగ్ ఏది, స్లేట్ ఏది, చాక్ పీస్ ఏది అని అట్టా ఇట్టా నన్ను తలనొప్పి తెప్పించింది అనమాట. తనకి తనకి దొరికేసరికి ఇంకా నాకు మాట్లాడితే అమ్మ ఇది చూడు అది చూడు, ఏ బి, ఏ అంటే మన బి అంటది, బి అంటే ఫైవ్ అంటది అనమాట. మా పాపకు వచ్చేది ఇవే. మోక్షితాన్ని చూస్తే ఒక్కొక్కసారి నవ్వు వస్తుంది, ఒక్కొక్కసారి ఏడుపు వస్తుంది అని చెప్పాను కదా. అది ఎందుకో కానీ పాపం ఇప్పటి వరకు మోక్షితాన్ని కొట్టనే లేదు చిన్నప్పటి నుంచి కూడా. లోహితాన్ని అయితే బాగా కొట్టేదాన్ని, అది బక్కగా ఉండబట్టి కొట్టలేదేమో అనిపిస్తుంది. ఇంకా వాళ్ళని అయితే స్కూల్కి పంపించేశాను. మోక్షిత కదా ఇంకా స్కూల్కి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా తర్వాత నా పనులన్నీ నేను కంటిన్యూగా చేసేసుకుంటాను. స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా పొద్దున్నే వంట మొత్తం చేసేస్తాను కదా, ఆఫ్టర్నూన్కి అయితే ఏం పని ఉండదు. ఇంకా గిన్నెలు అవి కడిగేసుకున్నాం అనుకోండి, ఇంకా కిచెన్లో కూడా నీట్గా ఉంటుంది. గిన్నెలు మళ్ళీ కడుక్కుందాం అనుకొని చూస్తే మాత్రం ఎన్ని పనులు ఉన్నట్టే ఉంటాయి నాకైతే గిన. అక్కడ పనులు అక్కడే ఉన్నట్టుంటాయి. ఓన్లీ కిచెన్ కా ఆ కౌంటర్ టాపు, ఆ సింక్లో ఉన్న గిన్నెలు, ఆ గ్యాస్ తుడిచేసుకున్నాను అనుకోండి, సగం పనులన్నీ అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకా పొద్దున్నే చేసాను కదా పప్పు, అన్నము, చట్నీ, దోశల్లోకి చేసిన చట్నీ అవన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ తీసేసి నీట్గా పక్కన పెట్టేసి ఇంకా ఆ గిన్నెలన్నీ కూడా తోమేద్దామని ఒక దగ్గర అయితే వేసేసాను. సింకు నిండా గిన్నెలే అనమాట. రోజు మా చెల్లెలు తోమేది, ఈ రోజు నుంచి నేనే తోముతున్నాను. ఎందుకో కానీ ఒక నిన్న ఈరోజు ఒక రెండు మూడు రోజుల నుంచి కూడా నాకు కొంచెం చేయాలనిపిస్తుంది. ఇంకా ఇవి పాల బాటిళ్ళు, రోజు ఊరి దగ్గర నుంచి పాలు అయితే వస్తాయి కదా, అవన్నీ బాటిల్స్ ఇక్కడే ఉండిపోయాయి. అందుకని మళ్ళీ ఊరికి పంపిస్తున్నాను. ఇంకా రోజు బాటిల్స్ అంటే కష్టం కదా, దొరకవు. ఇవన్నీ కూడా వా ఎప్పుడు ఏ రోజు ఆ రోజు కడిగి పక్కన పెడతా ఉంటాను. పాలు అయిపోయిన వెంటనే సింక్లో వేసేసి కడిగి పక్కన పెట్టేస్తాను. ఇవన్నీ కూడా మా పెద్దనాన్న వస్తే ఇద్దామని పక్కన పెడుతున్నాను అనమాట. ఇంకా చకచక గ్యాస్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఆ వంట చేసినప్పుడు ఆ టైల్స్ మీద అంతా కూడా తిరుమ ఆయిల్ అదంతా పడుతుంది తిరుమాత వేసినప్పుడు అని, పప్పు విజిల్ వచ్చినప్పుడు, ఇంకా ఏదైనా అలా పడుతుంది అనమాట. అదంతా ఇంకా అట్లే ఉండిపోతుంది అని చెప్పేసి ప్రతిసారి కూడా ఇట్లా కౌంటర్ టాప్ క్లీన్ చేసేటప్పుడు గ్యాస్తో పాటు ఆ టైల్స్ కూడా ఆ క్లాత్తో తడి చేసేసి అలా క్లీన్ చేస్తూ ఉంటాను. మొత్తానికైతే ఈ పని అయిపోయింది అనుకోండి, ప్రశాంతంగా హాయిగా ఉన్నట్లుంటుంది. ఎప్పుడు చూసినా ఒకేలాగా ఉంటుంది, అబ్బా ఏంటి బద్ధకం అయిపోతుంది అనిపిస్తూ ఉంటుంది. నాకు ఇంట్లో ఎవరు లేకపోతే పనులన్నీ నేనే చేసుకుంటానండి బాబు. ఎవరన్నా ఉన్నారనుకోండి ఇంకా వాళ్ళ మీద వాటాలు వేస్తానన్నమాట. అస్సలు అంటే అస్సలు మీరు చే చేసుకోండి, నువ్వు చెయ్యి, నేను ఎందుకు చేయాలా, అదే ఇలాంటి అలా అంటూ ఉంటానన్నమాట. ఎందుకో కానీ అలా అనిపిస్తూ ఉంటుంది. ఒక్కదాన్నే ఉన్నా అనుకోండి, నేనే పనులన్నీ చేసుకుంటాను, అది కూడా ఫాస్ట్ ఫాస్ట్గా ఒకదాని తర్వాత ఒకటి చేసేస్తే తొందరగానే అయిపోతాయి. కాకపోతే అదే అదొక శాడిజం అనుకోవచ్చు, ఇంట్లో జనాలు ఉంటే నేను ఎందుకు చేయాలా అన్నట్లు ఆలోచిస్తూ ఉంటాను. ఇది వీడియో తీ చేద్దామని చెప్పేసి ఒక్కోసారి అనుకుంటాను, అప్పుడు ఏదో ఒక పని పడుతుంది. ఎప్పుడన్నా ఖాళీగా ఉన్నప్పుడు వీడియోస్ చేస్తూ ఉంటాను. సో నా వీడియోస్ కింద నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. సో అదంతా మీకు తెలిసే ఉంటుంది, ఇప్పుడు యూట్యూబ్ చూసే అందరికీ తెలిసే ఉంటుంది ఆల్మోస్ట్ అనమాట. ఇంతకుముందు ఫస్ట్లో అయితే వీళ్ళు నేను అప్పుడు చి కొంచెం చిన్నగా ఉండేదాన్ని, అప్పటికి నా పెళ్ళి కూడా కాలేదనుకోండి. అప్పుడు అనేవాళ్ళు అనమాట, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, గంట సింబల్ని కొట్టండి అనేదాన్ని అనేవాళ్ళు. ఇదేంది ఇది అని అప్పుడు కొత్తగా అనిపించేది. ఇప్పుడు ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. ఇంకా గే బట్టలన్నీ కూడా నిన్న సాయంత్రం మిషన్కి వేసాను, అవి ఎక్కువైపోయినాయి అనేసి టూ డేస్ నుంచి వేస్తూ ఉన్నాను అనమాట. ఒక్కొక్కసారి అసలే గుర్తుండదు. ఈ వాషింగ్ మిషన్ వచ్చినప్పటి నుంచి కూడా పని చాలా నాకైతే టైం సేవ్ అయిపోతుంది చాలా. అప్పుడైతే బట్టలు వాష్ చేయాలంటే చాలా కష్టంగా అనిపించేది, ప్లస్ చాలా టైం పట్టేది. నేను ఉతికితే చేతులు ఉప్పు పెట్టి సరిగా ఉతికేదాన్ని కూడా కాదు. సో ఈ వాషింగ్ మిషన్ తీసుకోబట్టి చాలా బెటర్ అయిపోయింది. ఈ బట్టలన్నీ కూడా నైట్ నైట్ అంతా కూడా బయటే ఉంచేసాను, ఆరిపోతాయిలే గాలికి అని చెప్పి. పొద్దున కల్లా చక్కగా ఆరిపోయాయి. ఆల్మోస్ట్ వాషింగ్ మిషన్ ఉంటే ఇంకా అందులోనే ఆరిపోతాయి కదా, ఇంకా తేమ మాత్రమే ఉంటుంది, గాలికి ఆరిపోతాయి, ఎండ కూడా అవసరం లేదు. అవన్నీ తీసుకొచ్చాను. ఇంకా ఇంతకుముందు రోజుటి అన్నీ కూడా చీరలో ఉంటేవి, అవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చకచకా మడతేస్తున్నాను. ఎక్కడ చూపించినంత చకచకా అయితే మడతేయట్లేదులేండి, నాకే నవ్వు వస్తుంది ఇంత ఫాస్ట్గా మడతేస్తున్నానా అనిపించి. వీడియో ఫాస్ట్ పెట్టాను, స్పీడ్గా పెట్టేసరికి అది అలా అనిపిస్తుంది. లేదంటే ఈ బట్టలు మడతేసే క్లిప్ మాత్రమే నాకు nine minutes forty two seconds పడింది అనమాట. అంతేలేండి, ఫార్టీ టూ సెకండ్స్. అంతసేపటి దాన్ని ఇంత స్పీడ్గా పెట్టేసి చాలా తక్కువ టైంలో పెట్టేశాను. వీడియో మొత్తం కూడా టెన్ మినిట్స్ వచ్చేలాగే చేశాను అనమాట. అందుకే నాకు కూడా చాలా వీడియోస్లో చూసేదాన్ని అప్పట్లో ఎడిట్ చేసేటప్పుడు, వీళ్ళు ఇంత స్పీడ్గా చేస్తున్నారబ్బా మనమే ఆడ చేస్తాంలే అనిపించేది. కానీ అదంతా నార్మలే అనమాట, అందరు కూడా మనలాగే చేస్తారు. కాకపోతే వీడియో స్పీడ్గా పెడుతున్నారు అని అప్పట్లో తెలిసేది కాదు చిన్నప్పుడంతా. అంటే మనకి ఏది కూడా తెలియనప్పుడు ఓ ఇలా చేసేవాళ్ళేమో, ఇంత స్పీడ్గా చేస్తారా జనాలు, వాళ్ళు మిషన్ కంటే ఫాస్ట్గా చేస్తారు కదా పనులన్నీ కూడా అని ఇట్లా అట్లా ఆలోచించేదాన్ని. ఇప్పుడు నాకే నవ్వు వస్తుంది ఆ వీడియో చూసుకుంటుంటే. ఇదంతా కూడా ఎడిటింగ్లోనే వస్తుంది అని చెప్పి ఇప్పుడు అర్థమవుతుంది. ఏదైనా కూడా మన వరకు వచ్చేదాకా తెలియదు కదా, ఇవి తెలిసిన తర్వాత అదేముందులే అని చిన్నగానే అనుకుంటాము, లైట్ తీసేసుకుంటాము. కానీ తెలియనప్పుడు అదేదో పెద్ద బ్రహ్మిద్యలాగా, అరే వీళ్ళు భలే చేస్తున్నారే, ఇది ఎట్లా వచ్చింది, వీళ్ళు ఇంత స్పీడ్గా చేస్తారా, ఇన్ ఇలా ఆలోచించేదానిని. మీలో కూడా ఇలా అనుకునే ఉంటారు కదా, ఎంతమంది ఇలా అనుకున్నారో చెప్పండి. నేనైతే ఖచ్చితంగా అలాగే ఆలోచించేదాన్ని చిన్నప్పుడు.
చాలా ఫన్నీగా అనిపిస్తుంది ఇప్పుడు ఈ వీడియో చూసినప్పుడు. సో నాకు కూడా ఎందుకో కానీ పనులన్నీ మనం మొత్తం చూపించాలన్నప్పుడు అది చాలా లెంత్ అయిపోతుంది, ఇంకా చెప్పడానికి ఏముండదు, మాట్లాడడానికి ఏముండదు కదా. సో అందుకనే నేను ఇక్కడ వీడియో ఇంతకుముందు కైన్ మాస్టర్లో ఇలా ఆప్షన్ ఉండేది కాదనమాట. ఓ టూ టూ వరకే ఉండేది, ఇప్పుడు త్రీ వరకు ఫోర్ వరకు కూడా స్పీడ్ని వస్తుంది. అప్పుడు అమౌంట్ పే చేస్తేనే అంత స్పీడ్నెస్ అయితే వస్తుందని చెప్పేవాళ్ళు. ఇప్పుడు అప్డేట్ అయింది కైన్ మాస్టర్ కూడా. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye.